ఘనంగా శ్రీ ప్రతిభ కళాశాల వార్షికోత్సవం. ఒంగోలులోని ప్రతిభ జూనియర్ కళాశాల శ్రీ గురుదత్త ఉన్నత పాఠశాల వార్షికోత్సవాలు ఆదివారం పేర్లమిట్ట క్యాంపస్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా విద్యార్థుల అధినేత నల్లూరి వెంకటేశ్వర్లు కేక్ కట్ చేశారు. అనంతరం జరిగిన సభలో ఆయన మాట్లాడుతూ, తమ కళాశాలలో సాధారణ విద్యార్థులతో సాధారణ ఫలితాలు సాధించి ఎందరికో ఉజ్వల భవిష్యత్తు అందించామన్నారు. క్విస్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ నిడమానూరి సూర్య కళ్యాణ్ చక్రవర్తి మాట్లాడుతూ, నల్లూరి వెంకటేశ్వర్లు తక్కువ ఫీజులతో విద్యార్థులకు కార్పొరేట్ విద్యకు అందిస్తున్నారని అభినందించారు. అనంతరం అతిథుల చేతుల మీదుగా రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు విద్యా సంవత్సరంలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు ప్రతిభ పురస్కారాలు అందించేశారు. ఈ కార్యక్రమంలో R J D V V Subbarao, doctor Rambabu, doctor Chandrasekhar, Subrahmanyeswari, doctor Jeevan, Panguluri Govindaiah, Sunkara Saibaba, Ravikumar, vice chairman Nalluri Sitaramanjaneyulu, C E O Jayaprakash Narayan తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి.
ముందు వారిని సత్కరిస్తాము. ఆ తర్వాత వారు ఎంతసేపు కూర్చుంటే అంతసేపు కూర్చుంటారు. తర్వాత
వెనక్కి పంపిస్తారు. నైట్ నైన్కి మీ పిల్లల్ని చూసుకుంటారు. మధ్యలో ఏం జరుగుతుందో మీకు తెలుస్తుందా? మీ పాప పాప పిల్లలు వెళ్తున్నారో వెళ్తున్నారా, వాళ్ళు ఏ వేలో నేర్పించుకోగలుగుతున్నారా అనేది మీకు ఒక మంచి గురువు దొరికినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది చాలా ఉంటుంది. స్టూడెంట్స్ ఎన్నో చెప్పారు సార్ గురించి. ఇక్కడ స్టూడెంట్స్ కూడా మేడం నాకు చాలా లిబరల్ లేకుండా తిరుగుతుంటారని చాలా విన్నాను. నేను అనుకునేదాన్ని, నేను నాకు ఇంత మంచి గురువు అయితే నా లైఫ్లో ఎప్పుడూ దొరకలేదు. దొరికిన గురువు దగ్గర నుంచి నేను కొంత నేర్చుకున్నాను. ఇంత మంచి గురువు దొరుకునుకోకండి. పేరెంట్స్ ఒక్క నిమిషం ఒక్కసారి ఆలోచించండి.
ఏమేమో మాట్లాడుతుంది కానీ కేక్ దాకా వెళ్ళ అంటే అంత ఆ కేక్ వెళ్ళి చూస్తుంది. మేమేమనుకున్నామంటే మాధవి ఈ కేక్ని డిస్టర్బ్ చేసిందేమో, మన తాతగారు రాకముందే కేక్ని అలాగే ఆ పెద్ద పెళ్లి సందడి చేయాలా, తాతగారు పెట్టించుకుని తీసేయాలా పెళ్లి. ఈ కొరకు కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్నారు. అలాగే
వాల్యూ ఎడ్యుకేషన్ ఇస్తున్న టీచర్స్, వాళ్ళు మీకు ఇచ్చే డైరెక్షన్, మీరు అది తీసుకునే పద్ధతి, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. నేను అందరూ పెద్దలు చెప్పారు మొత్తం. నేను మీకు ఈరోజు ప్రపంచం ఈ రోజున్న ఆపర్చునిటీస్లో sustainable development of the nations build చేసేది రేపు ఫ్యూచర్లో మీరు. రెండు వేల యాభై నాటికి మన దేశం ప్రపంచంలో నెంబర్ వన్ దేశం అవ్వాలి అని మన కోరిక. ఈరోజు ప్రపంచంలో ఐదో దేశంగా ఉంది. రెండు వేల పద్నాలుగులో మనం పదో దేశంగా ఉండేవాళ్ళం.
రెండు వేల ముప్పై నాటికి మూడో పవర్ఫుల్ దేశంగా అవ్వాలి అనేది మన కోరిక. ఇదంతా జరగాలి అని అంటే రేపు మీరు అదంతా చేసేవాళ్ళు మీరు యూత్. ఇప్పుడు మీరు బయటికి వచ్చి అది సాధించాలి. అది సాధించాలి అని అంటే నేను బ్రీఫ్గా చెప్తాను. యునైటెడ్ నేషన్స్ ప్రపంచానికి ఒక డైరెక్టివ్ ఇస్తుంది ఫర్ సస్టైనబుల్ డెవలప్మెంట్. అందులో గోల్స్లో నాలుగో గోల్ క్వాలిటీ ఎడ్యుకేషన్. దానికి అనుగుణంగానే ఇప్పుడు మన నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీ వచ్చింది ఈరోజు. ఒక స్టూడెంట్ సక్సెస్ అవ్వాలంటే క్వాలిటీ ఎడ్యుకేషన్లో ఏముండాలి అని చెప్పారు. Fundamental literacy and numeracy plus critical thinking, problem solving, వాటితో పాటు సాఫ్ట్ స్కిల్స్. మీరు తయారు చేసే ఏదైనా, డెవలప్ చేసేది ఏదైనా ఇంటర్ డిసిప్లినరీగా ఉండి మల్టీ డిసిప్లినరీగా అప్లై చేయాలి అనేది ఒక ఫిలాసఫీ. ఈరోజు ప్రతిభ నుంచి వెళ్ళిన వాళ్ళు ఈ దేశంలో కానీ వేరే దేశంలో కానీ చాలా పెద్ద పొజిషన్స్లోకి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి వాళ్ళలో మీరు ఒకళ్ళు అవ్వాలి, ప్రపంచ అగ్రగాముల్లో మీరు ఒకళ్ళు అవ్వాలి అంటే ఈ వాల్యూ ఎడ్యుకేషన్ ఫండమెంటల్స్తో స్టార్ట్ అవ్వాలి విత్ ఎథిక్స్ అండ్ మోరల్స్. మీరు ఏది చేసినా అది మర్చిపోకూడదు అనేది చెప్తుంది. ఆ ఫండమెంటల్ ఎడ్యుకేషన్ స్థాయిలో మీరు ఉన్నారు ఈరోజు. కొంత క్రిటికల్ థింకింగ్ పెంచుకున్నా, సాఫ్ట్ స్కిల్స్ పెంచుకున్నా, ఇవన్నీ కూడా మీరు చేసే డే టు డే మీ టీచర్స్ చెప్తున్న వాటిల్లోనే పార్ట్ బ్లెండ్ అయ్యి ఉన్నాయి. సో విద్యార్థులందరూ చాలా కేర్ఫుల్గా ప్రతిదీ ఏదైతే ఎస్డిజి టార్గెట్స్ ఫిక్స్ అయినాయో వాటికి అనుకూలంగా మీ చదువులో మీ లెర్నింగ్ యాక్షన్ ప్లాన్ని క్రియేట్ చేసుకొని చదువుకున్న వాళ్ళందరూ ఆ స్థాయికి వెళ్తారు. అది మీ మీ అధ్యాపకులు సపోర్ట్ తోటి మీరు అది తయారు చేసుకొని మీ మీద మీరు కాన్ఫిడెన్స్ పెంచుకొని అందరూ సక్సెస్ అవుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
తెలుసు? యా యా చాలా హ్యాపీగా ఉంది మీరు అందరూ నన్ను గుర్తుపడుతున్నందుకు. మన జీవితంలో మనల్ని ఒకరు గుర్తుపెట్టుకోవాలంటే మనం ఏం చేయాలి? ఏం చేయాలి? ఇప్పుడు నన్ను కానీ అమ్మాయిని కానీ ఇక్కడికి ఎందుకు పిలిచారు?
Yeah, like we are we are like a family. మన ఫ్యామిలీకి మనం ఏం చేస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. లైక్ మన ఫ్యామిలీ ఒక స్టాండర్డ్లో ఉంచాలి, లేదా మన కాలేజ్ పేరు నిలబెట్టాలి. మన కాలేజ్ అంటే మన ఫ్యామిలీయే కదా, అవునా కాదా? So we should stand our family in a high position. Okay, like మీరు ఇప్పుడు అందరూ చాలా బాగా చదువుతున్నారు, తొందరలోనే మీకు ఎగ్జామ్స్ రాబోతున్నాయి, అందరూ బాగా రాస్తారు, స్టేట్ టాపర్స్ అవుతారు. ఇది ఎప్పుడు జరిగేది ప్రతిభలో. కాకపోతే స్టేట్ టాప్ అనేది ఫస్ట్ ఫస్ట్లో ఉండేది ఒక రకం, సెకండ్ థర్డ్ ఒక రకం. స్టేట్ ఫస్ట్లో నిలబెట్టాలి మనం అందరం ఇప్పుడు ప్రతిభని. ట్వంటీ ట్వంటీ వన్ నుంచి ఇప్పటికీ ప్రతిభకి చాలా ర్యాంక్స్ వచ్చాయి. అన్బి అన్బిలీవబుల్ రియల్లీ. ఓకే, ఇక్కడ.
మీరు పర్టికులర్ ప్లాన్ వేసుకుని టూ ఇయర్స్ మంచిగా చదివితే తర్వాత after four years life settle అయిపోతుంది. సో మౌనిక మేడం, రామ్ సార్కి మాత్రం మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks చెప్పుకోవాలి. రామ్ సార్ వేసిన పర్ఫెక్ట్ ప్లాన్ ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళు లైఫ్లో మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. నేను వన్ ఇయర్ మాత్రమే కాంపిటేటివ్ చదివాను. వన్ ఇయర్లో T S EAMCET four thousand secure చేసి ఇప్పుడు విఎన్ఆర్లో జాయిన్ అయ్యాను హైదరాబాద్. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే విఎన్ఆర్లో జాయిన్ అయిన ఫస్ట్ డే ఫ్యాకల్టీ మెంబర్స్ మీరు ఏ ఏ కాలేజ్ నుండి వచ్చారమ్మా అని అడిగారు. అంటే ర్యాంక్స్ అందరినీ ర్యాంక్ వైజ్గా అడుగుతూ ఉన్నారు. నేను చెప్పాను సార్ ఇట్లా ఫోర్ థౌజండ్ వచ్చింది సార్ అని. నువ్వు నారాయణనా చైతన్యనా అమ్మా అని అడిగారు. అంటే ఇంకా ఆ స్టూడెంట్సే ఉంటారా, వేరే కాలేజ్ స్టూడెంట్స్ ర్యాంక్ సెక్యూర్ చెయ్యరా? సో సార్ ఇట్లా మాది ఒంగోలు శ్రీ ప్రతిభ కాలేజ్ సార్ అని చెప్పాను. ఓ అవునా అమ్మ, ప్రకాశం డిస్టిక్ అని చెప్పేసి అప్పుడు చెప్పారు. సార్ ఇట్లా నల్లూరు వెంకటేశ్వర్లు సార్ సార్ దానికి డైరెక్టర్, రామ్ సార్ ఇట్లా చైర్మన్గా ఉంటారు అని చెప్పి చెప్తే అప్పుడు ఓకే ఇట్లా ప్రతిభ కాలేజ్ ప్రకాశం డిస్టిక్లో ఉందా, ఓకే ఇంత సెక్యూర్ చేస్తారా అని తెలిసింది. సో ఆ కాలేజెస్ కార్పొరేట్ కాలేజెసే కాదు, మనవి చాలా లీడింగ్లో ఉన్నాయి.
ఈరోజు జరిగే నలభై రెండవ వార్షికోత్సవానికి ఎలక్ట్రానిక్స్ మీడియా మీడియాగా మీరు విచ్చేసినందుకు ముందుగా ధన్యవాదాలు. ఈ కాలేజీ పెట్టి నలభై రెండు సంవత్సరాలు. చదువు అనేది అందరికి వస్తుంది. కావాల్సిందల్లా మంచి లెక్చరర్స్, మంచిగా భోజనం. మంచి లెక్చరర్స్ని పెడితే ఎక్కువ ఖర్చు అవుతుంది. మంచిగా భోజనం పెట్టాలంటే ఎక్కువ ఖర్చు అవుతుంది. మంచి వ్యక్తి అయితే కాలేజ్ యజమాని కానీ స్కూల్ యజమాని కానీ మంచి వ్యక్తి అయితే మంచి స్టాఫ్ను పెడతారు.
వెనక్కి జరుగురా.
అప్పుడు పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. మంచోళ్ళ కాదనేది అక్కడ చదివిన పిల్లల్ని అడిగితే తెలుస్తుంది. అన్నం సరిగా పెడతారు, లేదంటే అక్కడ చదివిన పిల్లలకి తెలుసు కాబట్టి వాళ్ళు చెబుతారు. అదేవిధంగా చదువు సరిగా ఉందా లేదనేది ఆ పిల్లల్ని అడిగితే చెబుతారు.
అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఎవరొకరు మాటలు విని ఏదో ఒకటి ఒకసారి పొరపాటు చేస్తే తిరిగి రాదు కాబట్టి దేవుడు ఒకసారి అవకాశం ఇచ్చేది. అందువలన మనం వస్తా మనం పుట్టినప్పుడు తెచ్చేది ఏం లేదు, చనిపోయేటప్పుడు కూడా మనతోటి వచ్చేది ఏం లేదు. మిగిలేదల్లా మనం చేసిన పనులు. మంచి పనులు చేస్తే మంచివాడు అంటారు, చెడ్డ పనులు చేస్తే చెడ్డోడు అంటారు. బ్రతికేది తక్కువ కాలం కాబట్టి ఈ తక్కువ కాలంలో పది మందికి ఉపయోగపడే పని ప్రతి ఒక్కరూ చేయాలి. అలాంటి విద్యాబుద్ధులు నేర్పించేటటువంటి విద్యా సంస్థ ఈ యాజమాన్యం మంచిదైతే అలాంటి సమాజం తయారవుతుంది. కాబట్టి ఇక్కడ స్టేట్ ఫస్ట్ పల్లెటూరు పిల్లవాడికి నాలుగు వందల యాభై నాలుగు మార్కులు టెన్త్ క్లాస్లో, టెన్త్ క్లాస్లో నాలుగు వందల యాభై నాలుగు అంటే డెబ్బై ఐదు పర్సెంట్ అలాంటి విద్యార్థి స్టేట్ ఫస్ట్ వచ్చి ఇప్పుడు ఐదారు దేశాల్లో సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టి వేల మందికి ఉద్యోగాలు కల్పించారు.
వెనక జరుగు.
అదేవిధంగా ఎంతోమంది డాక్టర్స్ థర్డ్ క్లాస్ వాళ్ళు కూడా ఫస్ట్ అటెంప్ట్ డాక్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు. అసలు అది కూడా స్పెషలిస్టులు, గొప్ప గొప్ప డాక్టర్లు, చాలా ఒకరు కాదు ఇద్దరు కాదు, వీళ్ళందరూ కూడా సాదా సీదా పల్లెటూరు పిల్లలు. అందువలన మీరు కష్టపడి సంపాదించి ఎక్కడో చోట వాళ్ళ మాటలు చేర్పించారంటే అటు మీ డబ్బు డబ్బు పోతుంది, అటు పిల్లల భవిష్యత్తు భవిష్యత్తు పోతుంది. కాబట్టి మీరు మంచిగా ఒక ఇన్స్టిట్యూట్ని, ఒక చిన్న విషయాన్ని కూడా ప్రతి చోట ఒకటికి పది పది సార్లు ఎంక్వైరీ చేస్తారు. అలాంటిది జీవితానికి సంబంధించింది కాబట్టి, వ్యవస్థకు సంబంధించింది కాబట్టి, కుటుంబాలకు సంబంధించింది కాబట్టి వాళ్ళని అందరికి సమ అలాంటి వాళ్ళు తీర్చిదిద్దాలంటే మంచి ఇన్స్టిట్యూట్ కావాలి. కాబట్టి ఒకటికి పదిసార్లు టైం తీసుకొని మీరు విచారించి చేర్పించినట్లయితే మీ బిడ్డల భవిష్యత్తు బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, అనేక సార్లు ఇంటర్మీడియట్లో ఫస్ట్ ర్యాంకులు వచ్చినాయి.
జరుపు ఇటు.
అదేవిధంగా ఎంసెట్లో స్టేట్ ఫస్ట్ వచ్చింది. అదేవిధంగా ఐఐటీలో డెబ్బై ఆరు ర్యాంక్ వచ్చింది. వంద లోపల చాలా ర్యాంకులు వచ్చినాయి ఎంసెట్లో. అదే అదేవిధంగా ఎన్ఐ ఎన్ఐటీలో చాలామంది ఉన్నారు. బైపీసీలో స్టేట్ సెకండ్ ర్యాంక్ వచ్చింది. సెకండ్ ర్యాంక్తో పాటు అనేక ర్యాంకులు, వందల ర్యాంకులు, వందల వందల ర్యాంకులు పది లోపల వచ్చినాయి అని చెప్పి ఈ సంస్థ తరఫున మీకు తెలియజేయడానికి సంతోషపడుతున్నాం. అదేవిధంగా ఇంకా మంచి మంచి ర్యాంకులు సాధిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ మీకు తెలియజేస్తూ, గౌరవించడం, అదేవిధంగా ఉపాధ్యాయులను గౌరవించడం తెలిసినటువంటి వాళ్ళ జీవితంలో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అదేవిధంగా ఎంత నాలెడ్జ్ ఉంటే మనం అంత ఎక్కువగా మాట్లాడటానికి అవకాశం ఉంటుంది. బ్రెయిన్ ఈ బ్రెయిన్లో మనకు తెలివితేటలు ఉంటే నోటి ద్వారా మాటలు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ బ్రెయిన్ పెరగాలంటే మనం ఆ తెలివితేటలు పెరగాలంటే ఎక్కువ చదవటం, అదేవిధంగా ప్రతి ఒక్కరు చెప్పే మాటలు వినటం, ప్రతిదాన్ని గమనించటం, ఇవన్నీ చేసినట్లయితే మన తెలివితేటలు పెరుగుతాయి. అప్పుడు ఎవరి చేతిలో మోసపోవడానికి అవకాశం ఉండదు. మన జీవితాన్ని కూడా తీర్చిదిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది. తల్లిదండ్రుల్ని మంచిగా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకు జన్మనిచ్చింది తల్లిదండ్రులు. తల్లిదండ్రులు లేకపోతే మనం లేం కాబట్టి అలాంటి తల్లిదండ్రుల్ని వృద్ధాప్యంలో పసిపిల్లలతో సమానం కాబట్టి వాళ్ళు వాళ్ళు మనం చిన్నప్పుడు ఎలా చూశారో అలా చూసుకుంటేనే మన జీవితానికి సార్థకత ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్.